ఏదో నిరుడేదో రూపాయి దొరికిందని ఈ రైతులు కూలి చేసుకున్నోడికి అందులో ఒడ్లు పెంచారు. ఏడు వాళ్ళకు కూడా వచ్చేది.
అసలు కేసు ఇంకోటి ఏంటంటే రైతు భరోసా కేంద్రం అధికారి కూడా లేరు.
ఏడు కావాల్సినంత పిండి, ఏడు పిండే దొరకల.
రెండు పుట్లయింది ఎకరాకే. ఇది మొత్తం బీపీటీ కదా.
మీడియా కట్ట ఏడు మనకు రెండు వందల డెబ్బై రూపాయలకు నేడు ఎల్లవగా ఇస్తే ఏడు నాలుగు వందలు పెట్టి పిండి కట్ట కొనుక్కొని వచ్చినాం. అది ఉన్నోళ్ళు ఇంకా గట్టి చేసినారు దాచిపెట్టుకొని.
నాలుగు వందలు పెట్టినా చిక్కేదిలే, అది చిక్కడం.
నాలుగు వందలకైనా చెక్కలు.
అదే అదే ఒక మాట చెప్పాలి, నాలుగు వందల కాడ నుంచి పైన చెప్పినారు కానీ తక్కువ చెప్పనేలే.
నాలుగు వందలు అయినా ఇవ్వాల.
విత్తనాలు వడ్లు కూడా చెప్పు. రెండు వందలకే కదా విత్తనాలు వడ్లు ఇచ్చింది పోయినసారి.
మళ్ళీ అక్కడ
ఇప్పుడు
స్టార్టింగ్లోనే ఇట్టుందంటే లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకెట్టుంటుందో.
ఇంకా తగ్గిపోతుంది.
పోయిన సంవత్సరం ఇదే సీజన్ ఇరవై రెండు అమ్మింది, ఇరవై రెండు ఇరవై మూడు
ఇరవై రెండు కల్లా నీడ కట్టారు బళ్ళు
స్టార్టింగ్ ఇరవై రెండు వేలు,
ఇరవై రెండు ఇరవై మూడు అమ్మింది.
వేసుకొని లారీ లారీ.
ఇప్పుడు ఏమంటే పదిహేడు పద్దెనిమిది కూడా అడిగేవాళ్ళు కూడా
ఇరవై ఏడు లాస్ట్, ఇరవై ఏడు వేలు కమ్మిన లాస్ట్.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా కూడా అమ్మింది.
ఇప్పుడు అసలు పాతొడ్లు కొనేవాళ్ళు లేకపోయినా, పాతొడ్లు స్టోక్ చేసుకున్న వాళ్ళు కొత్త ఒడ్లు వచ్చేటప్పటికి అమ్మేసేవాళ్ళు.
అదే ముందు రేట్ ఎట్టన్నా కానీ స్వామి దిగుబడి బాగా వచ్చింది.
ఇప్పుడు అవి ఏం చేయాలి?
మగతా పొలం వాళ్ళు లేకుండా.